నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. Friends, ఈరోజు వీడియోలో మా కాలనీలో శ్రీ వైష్ణవి మహిళా మండలి వారు గోదాదేవి పూజను నిర్వహించారు. అయితే మేము ఈ పూజకైతే అటెండ్ అయ్యాం ఫ్రెండ్స్. అయితే మేమంతా గోదాదేవిని ఎలా పూజించాము ఈ వీడియోలో చూడండి. అలాగే గోదాదేవి అసలు ఎవరు, ఆమె గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అలాగే మేము గోదాదేవిని ఎలా పూజించాం కూడా వీడియోలో చూడండి. ఈ పూజ చూసిన తర్వాత గోదా అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికి కూడా అందాలని కోరుకుంటున్నాను. మీకు ఎవరికైతే గోదా అమ్మవారి బ్లెస్సింగ్స్ పొందాలనుకుంటున్నారో మీరు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. శ్రీ మహావిష్ణుకు అత్యంత ప్రియమైన ధనుర్మాస వ్రతం. సీతాదేవి లేని రామాలయం ఉండదు, గోదాదేవి లేని వైష్ణవాలయం ఉండదు. నేను గోదాదేవి పూజను చూపిస్తూ అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. వీడియోకు నేను చెప్పే మ్యాటర్కు సంబంధం ఉండదు. కుంకుమ పూజ కూడా చేశారు. తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే శ్రీ వ్రతం. అన్ని సంపదలను ఇచ్చేది సిరినోము. దీనినే ధనుర్మాస వ్రతం అంటాము. చాంద్రమానంని బట్టి మార్గశీర్షమైతే సౌరమానాన్ని బట్టి ధనుర్మాసం అవుతుంది. మాసానం మార్గశీర్షోహం, మాసములలో ఉత్తమైనది మార్గశీర్షమును నేనే అన్న ఆ కృష్ణ పరమాత్మకు మార్గశిరంలో ప్రారంభమయ్యే ధనుర్మాసం అంటే ఇష్టమట. మార్గశిర పున్నమి నుండి పుష్య పున్నమి వరకు శ్రీవ్రత మాసం. తొలి పున్నమి నాటికి చంద్రుడుంటాడు, మలి పున్నమి నాటికి నిండు చంద్రుడే. ఈ నడుమ తరుగుతాడు, పెరుగుతాడు. ఇదే మన జీవితం. ఎప్పుడు భగవంతునితో కలిసి ఉంది. ఇహ వరములలో మనకు కావలసినవన్నీ పొందడానికి ఈ సిరినోము చేయాలట. ఈ ధనుర్మాస వ్రతాన్ని ద్వాపరయుగంలో రేపల్లెలో గోపికలు కృష్ణుణ్ణి పొందాలని కోరి కాత్యాయని వ్రతంగా చేశారు. తర్వాత కలియుగంలో శ్రీవిల్లి ఉత్తూరులో గోదాదేవి అచటి అర్చామూర్తి శ్రీవట వత్రశాయిని సాక్షాత్ శ్రీకృష్ణ భగవాన్గా వారి ఆలయాన్ని నందగోప భవనంగా తన తోటి చెలికత్తెలనందరినీ గోపికలుగా, తను ఒక గోపికగా త్రికరణ శుద్ధిగా విశ్వసించి ఈ వ్రతం చేసింది. శ్రీరంగనాథుణ్ణి పొందింది.
శ్రీ గోదాదేవి విష్ణుచిత్తుల వారికి పుబ్బ నక్షత్రంలో తులసివనంలో లభించింది. శ్రీ విష్ణుచిత్తులు ఆ బాలికను అల్లారుముద్దుగా పెంచిరి. వటపత్రశాయికి నిత్యము పుష్పమాలికలు కట్టి సమర్పించు తమకు భగవంతునికి భోగ్యమైన ఇంకొక పూలదండ దొరికింది అన్న సంతోషంతో ఆమెకు కొదై అని పేరు పెట్టారు. ఆమెకే గోదా అని పేరు వచ్చింది. ఆమె తండ్రితో బాటే మాలలు కట్టి అవి తాను ముందు ధరించి తర్వాత స్వామికిచ్చేది. తండ్రి అపచారమని మందలించిన స్వామి ఆమె ముడిచి విడచి ఇచ్చిన మాలనే నాకు ఇష్టమని ప్రీతితో స్వీకరించాడు. అందుకే ఆమెను అముక్తమాల్యదాని అంటారు. Thirupavai ప్రబంధమును పాడి వ్రతమును ఆచరించి మనకు దారి చూపేది తల్లి ఆండాల్. ఆండాల్ అనగా కాపాడే తల్లి, రక్షకురాలు. ఆ తల్లి 30 రోజులు 30 పాశురాలతో ఆ రంగనాథుని కొలిచినది. రంగనాథ స్వామికి విరుల సౌరభాల కన్నా గోదాదేవి కురుల పరిమళమే నచ్చింది. విష్ణు చిత్తుడికి కలలో కనిపించి గోదా కళ్యాణానికి ఆనతినిచ్చాడు. అండాళమ్మ ఆ అనంత కోటి బ్రహ్మాండ నాయకుడిలో ఐక్యమైపోయింది. పన్నిద్దరు అల్వార్లలో ఏకమై మహిళ అండాళ్. ఈ విధంగా గోదాదేవి స్వామివారిలో ఐక్యమైపోయింది. పూజా కార్యక్రమం అనంతరం శ్రీవాణి ఒక మంగళారతిని ఆలపించారు. చాలా చక్కగా ఆలపించారు, వినండి ఫ్రెండ్స్.
సొగసు చూడరే పరిమళము మించు కొమ్మకు మాకు మరపురాని మాయమ్మకు, పరిమళముల మించు కొమ్మకు మాకు మరపురాని మాయమ్మకు, మన్నించే బంగారు బొమ్మకు రంగమన్నారు ముద్దుల బొమ్మకు, జయ మంగళమని ముని పాడరే మా రంగనాయకి సొగసు చూడరే. చికిరి చూపుల చిన్ని లేడికి ముడిచిన ముగ్గులీడు నవ్వులాడికి, చికిరి చూపుల చిన్ని లేడికి ముడిచిన పువ్వులీడు నవ్వులాడికి, సకల సూక్తుల రసదానికి గోపికైనొచ్చిన వగలాడికి జయ మంగళమని పాడరే.
పూజా కార్యక్రమం అనంతరము మేమంతా కలిసి నాట్యంతో అమ్మవారికి పూలమాలను సమర్పించాము. మేము ఏ విధంగా అమ్మవారికి సమర్పించామో మీరే వీడియోలో చూడండి ఫ్రెండ్స్.
మాలదాచని గీతమాల కూర్చని, మాలదాచని గీతమాల కూర్చని, కుసుమాల దాచని గోదమాల కూర్చని, మాలదాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చనే, మాలదాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాలదాచని గోదమాల కూర్చనే. దేవదేవుడే తాను దేవ వినుతుడే, దేవదేవుడే తాను దేవ వినుతుడే, మహాదేవదేవుడే తాను దేవ వినుతుడే. దివిని వదిలి భువిని చేరి వరునిగా మారినే, దివిని వదిలి భువిని చేరి వరునిగా మారినే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరినే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరినే, మాలదాచనే గోదమాల కూర్చనే.
రంగరాజట శృంగార సఖుడట, రంగరాజట శృంగార సఖుడట, శ్రీరంగరాజట శృంగార సఖుడట. అంగరంగ వైభవంగ సఖిని పెండ్లి ఆడెనే, అంగరంగ వైభవంగ సఖిని పెండ్లి ఆడెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల దాచెనే గోదమాల కూర్చెనే. మాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, వరమాల దాచెనే గోదమాల మార్చెనే. ఆడి పాడి అలరు గోడి అచ్యుతుణ్ణి కూడెనే, ఆడి పాడి అలరు గోడి అచ్యుతుణ్ణి కూడెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గీతమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల కూర్చెనే, వరమాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, పూమాల దాచెనే గోదమాల మార్చెనే, వరమాల దాచెనే గోదమాల మార్చెనే.
ఒక్కొక్కరు వేసినాక.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. Survey జనా సుఖినో భవంతు.